Hello everyone, this is Divya. So ఈరోజు వచ్చేసరికి నేనైతే the most trending అనేది మనకి తెలిసిన డిసీజ్ ఏంటంటే డయాబెటీస్ అనమాట. చాలా ఎక్కువ మంది డయాబెటీస్ వల్ల చాలా బాధపడుతున్నారు. సో జనరల్గా డయాబెటీస్ మనకి ఎలా ఉంది, ఏంటి అని తెలుసుకోవాలి అనుకుంటే ఫస్ట్ వచ్చేసరికి మనం దాన్ని డిటెక్ట్ చేసే టెస్ట్లు అనేవి చేయించుకోవాలండి. ఫస్ట్ వచ్చేసరికి ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్, అంటే మనం వితౌట్ బ్రేక్ఫాస్ట్ అర్లీ మార్నింగ్ లేచాక ఏమీ తినకుండా ఈ టెస్ట్ అయితే చేయించుకోవాలండి. సో ఈ టెస్ట్లోని కనుక మీకు షుగర్ లెవెల్స్ అనేవి లెస్ దెన్ 100 ఉంటే అప్పుడు దాన్ని ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేది నార్మల్ అన్నమాట. ఇది కనుక 100 కంటే ఎక్కువగా ఉన్నట్టయితే మీరు షుగర్స్ అనేవి ఎక్కువగా ఎఫెక్ట్ అవుతున్నాయి మన బాడీలో అని మనకు తెలుసుకోవాలి. అండ్ పోస్ట్ ప్రాండియల్ వచ్చేసరికి బ్లడ్ గ్లూకోజ్ అనేది.